తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి వాళ్ళు రెండు వేల పద్నాలుగులో బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నారు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీజేపీతో చేసేదాని కోసం బీజేపీతో అరెన్స్ పెట్టుకుంటున్నారు అంటే వాళ్ళ పార్టీ ఒక వాళ్ళు దేనికైనా దిగజాతారనేది ఉదాహరణ జగన్ అయితే అన్ని చెప్పారు ఎంతమంది వచ్చినా సినిమా వస్తుందని అంతవిగానే పోటీ చేస్తున్నాం వాళ్ళు మూడు పార్టీలు తెలుగుదేశం జనసేన బీజేపీ మూడు కలిపి పోటీ చేస్తూ ఉన్నాయి ఎన్ని చేసినా కూడా సినిమా ఒంటరిగా వస్తుంది ఒంటరిగా గెలుస్తుందని కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాం మీ అందరి మీరందరూ కూడా ఆశీస్సులతోటి ఐదు సంవత్సరాలు సార్లు గెలిపించారు మరి నన్ను చెప్పినట్టుగా చాలా మంది పట్టాలు ఊయటం జరిగింది ఇంకా లేని వాళ్ళు కూడా పట్టాలు పెట్టుకోమని చెప్పాం ఇల్లు కూడా తొమ్మిది నెలల లోపల ఇల్లు కట్టిస్తా అని చెప్పి మాట చెప్పాను ఆ మాట ప్రకారం నిలబెట్టుకుంటానని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నా